ఏ ఊరిదన్నా కొడుదుడా? తీలా వస్తా వస్తా.
అదే అదే మంచిది, మంచి బాగున్నాడు.
ఏ ఊరు? ఏ ఊరంటే? ఏ ఊరు?
ఏ నోట మడ్డ పెట్టినారా?
పెద్ద పూజల. పేరు?
చిన్న పెద్ద.
చిన్న పెద్ద. ఏం చెప్పినావు?
నలభై ఐదు.
నలభై ఐదు. ఎంతకి ఇస్తావు?
నలభై రెండుకి తెస్తా.
నలభై రెండు. మూడు వేలైనా తేడా గెలంపోతుందా?
అంతే. పోతుంది.
ఎన్ని వంటలుంది?
రెండు వాళ్ళు.
రెండు బళ్ళు. నిన్ను ఎక్కించుకొని ఎక్కుతుందా?
అట్లా అంటే చెప్పు.
సెల్ నెంబర్ చెప్పు.
చెల్లి నెంబర్ నాకు లేదు. చెల్లే లేదు, చెల్లి ఆడ తెస్తున్నాను నంబర్.
ప్యా చిన్న పూజలా పెద్ద పూజలా?
పెద్ద భుజాల. పెద్ద భుజాలు అంటే లేదు.
పేరు పేరు చిన్న పెద్ద.
చిన్న పెద్ద
పెద్ద పూజలు చిన్న పెద్ద. సెల్ నెంబర్ చెప్పు. నీకే టెన్షన్ పడుతున్నాడు. మీరేమో బెదిరించినట్టు బాగా కాదు.
కాదు. చెల్లె లేనప్పుడు ఏం చెప్తారన్నా?
ఈ మంచికి చాలా పెద్ద పెద్ద పడుతున్నాడు. కొంచెం టైం పాస్ కాల్ చేసి విసిగిస్తుందండి అన్న ఎవరన్నా కానీ.
మరి ఎట్లా వాళ్ళు ఏమన్నారు? కానీ అంటారట రౌడీ దాన్ని రౌడీ ఆయన మళ్ళా చెప్తే బాగుంటుంది, ఎందుకంటే షాప్ వాళ్ళు వాళ్ళే మార్కెట్ కాబట్టి కొంచెం దందా.
ఏ చెప్పాలా వాళ్ళకు మాట చెప్పాలా? ఇదిగో అక్కడి నుండి స్టార్టింగ్ ఇట్లా కొండకి, కొండ నుండి ఇటు పక్క అంతా అక్కడ లాస్ట్ తిప్పు, రిటర్న్ తిప్పనా కొంచెం సరిపోయింది. రా రిటర్న్ తిప్పు.
రాష్ట్రం వల్ల వారం మనది
పోతుంది రాష్ట్రం ఏంది, ఇతర దేశాలకు కూడా పోతలే. ఎన్ని బండ్లు ఉందన్నా?
అన్నీ అయిపోయినది.
అన్నీ అయిపోయినాయా? సైజు
బండ అరవై రెండు సైజు పో.
ఏ నెంబర్ చెప్పాకు,
నంబర్
దానికి నెంబర్ చెప్పాక యూట్యూబ్లో ఆడిపోయినాక ఎద్దోడు తలకాయ తిన్నాడు ఇంటికాడ.
అంటే ఎద్దోడు ఇన్ని అన్నారులే.
రేట్ చెప్పు చాలు కానీ నంబర్ చెప్పకుండా.
ఒక్క లక్ష ముప్పై ఐదు వేలు చెప్పేసుడు.
ఎంత కడుతున్నారు మరి? గుట్టుగా గుట్టుగా బేరం జరుగుతుంది అన్న నంబర్ చెప్పకన్నాడు. వద్దులే, మనం నంబర్ కూడా చెప్పించుకోవడం బాగుండదు.
ఏ రాజు, ఏ రాజు, నాలుగు వేలు ఇతలు, ఐదు వేలు ఇతలు, తొమ్మిది వేలు బాడిగినే ఉంది నాకు. తొమ్మిది తొమ్మిది వేలు నీది వేరే నాది వేరే.
హాయ్ హాయ్ రాజు, బాగున్నావా?
మా ఊరు డో మా డోన్ సంతలో ఎంత బిజీ చూడు. రెండు ఛానళ్ళు ప్రత్యేకంగా వీడియోలు దీనికి వచ్చినాయి. ఒకటి రాజు ఛానల్, ఒకటి పెరుగు నారా ఛానల్. మన రైతులకి ఇంత అవకాశం ఎవరు ఇస్తారు చెప్పండి?
అన్న ఒకటి వీడియో తీయాలన్నా, ఒక నాతో గలాట పడ్డాడు వాడు, పచ్చి దొంగోడు వాడు.
ఎవరు?
రైతుల కాడ లక్ష రూపాయలు కొంటాడు, అవతల వాళ్ళకి రెండు లక్షలు అమ్ముతాడు. రైతులు చాలా నష్టపోతున్నారు ఇద్దరు.
ఎవడోడు?
నేను రైతుల దగ్గర రేటు తీసుకుంటుంటే అన్న మేము రేటు తీయద్దన్నా, మా బిజినెస్ దెబ్బతింటుంది మాదని చెప్పి చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు ఇప్పుడు ఒకడు.
ఏడ చూపి పోదాంపా, ఒక్క నిమిషం.
చెప్పడంట
ఈడ అన్నలను రేట్ అడిగి పోదాం.
ఏ రామదాసు, ఏ ఎక్కడ వచ్చినావు?
దెంగ వాడు దెంగ ఏంటాడు ఏకంగా.
పోదాంపా.
తీసుకోవాలా?
ఎవడోడు దెంగేస్తాడు చూద్దాం.
తీసుకోవాలా?
ఎవరో బా కోడలు సిల్లబండ సావుకారి దాపుకుంటావేమి? సిల్లబండ సావుకారి దాపుకుంటావు.
చెప్పనా?
రేటు ఏం చెప్పినావు కోడల్ని?
ఇవి లక్ష
ఎన్ని ఏళ్ళు?
సంవత్సరం,
సంవత్సరం. కొట్టక్ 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 బాధపడుతున్నాయి ఇవి.
ఇవి ఎనిమిది నెలల దూలు.
ఎనిమిది నెలలు. ఏం రేటు అవి? లక్ష.
లక్ష డెబ్బై ఐదు చెప్పాను.
ఇవి డెబ్బై ఐదు. ఇవన్నీ కోదాడవే కదా?
మొత్తం కొదాడవే.
గెలంబోవు కదా?
ఇప్పుడు గడంబు సాగిలేవు.
సాగిలేవు. లాస్ట్ అడిగాను మరి. ఇది ఎంతకి ఇస్తావు, అదంతకి ఇస్తావు?
అరవై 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 రెండు కడుగుతున్నారు. అరవై ఐదుకి అయితే ఇస్తా.
ఇది అవి
అవి ఎనభై ఐదుకి అయితే ఇస్తాం.
ఎనభై.
ఐదుకి.
పేరు ఎల్బి రాముడు సిల్లబండ.
ఎల్బి రాముడు పిల్లబండ. ఫోన్ నెంబర్ చెప్పనా?
చెప్పు. ఇంకా మళ్ళీ మనకి తెలియదు ఏముంది?
తొమ్మిది తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఎనిమిది ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు.
ఓన్లీ నీ దగ్గర కోడలు ఒకటేనా?
ఓన్లీ కోడలే.
ఎల్బి రాముడు సెల్ నెంబర్ చెప్పినాడు. టైం పాస్ కాల్ అవుట్ చేయొద్దండి.
అంతే
టైం పాస్ కాల్ చేస్తే ఆ మంచి నీకు ఏది చెప్పచ్చు చూడండి.
అంత
కాబట్టి కోడలు కావాలంటే కోడలు ఫోన్ చేయండి, అంతే కదన్నా?
అంతే.
ఓకే. ఎవరు బాయ్ దుల్లు? మీ కూడా చిల్లబండినా? ఇది ఏ సైజు ఉంటుంది? ఒక్కటి చాలా పెద్దగా ఉంది. ఇది ఏ సైజు ఉంటుంది ఏంటి? చాలా పెద్దగా ఉంది. ఏం చెప్పినారు పెద్ద? నేను సార్ కాదు, నేను రైతునేలే. నన్ను సార్ అంటే నాకు ఎక్కడో పోతుంది, నువ్వేమనుకోవద్దు.
అన్నా యాభై ఐదు అన్న.
యాభై ఐదు చెప్పినావా? అదొకటి.
ఇది ఒకటి నలభై ఎనిమిది.
ఇవి రెండు కలిసి యాభై ఐదు. ఎన్ని నెలలు దుల్లు ఇవి?
ఈ అంతా ఎనిమిది నెలలు, అది ఒక పది, అది ఒక పది నెలలు.
ఎనిమిది నెలల ఉందిలా. అవి అదో పది నెలలు. లాస్ట్ ఆడికి వెళ్ళాను మరి?
ఈ నలభై యాభై కేలని, నలభై కేలని.
యాభైకి వెళ్ళాను. అవి నలభైకి వెళ్ళాను. పేరు చెప్పేదే?
చూసానా సార్?
సుంకన్న, శిల్లబండ సుంకన్న. అంతా కోదాడికి పోయి తీస్తారు కదా.
కోదాడ సార్.
సెల్ నెంబర్ చెప్పు మరి తొందరగా.
సెల్ నెంబరా తొమ్మిది రెండు నాలుగులు ఒకటి మూడు సున్నా మూడు రెండు ఒకటి.
ఓకే. సుంకన్న, సిల్లబండ సుంకన్న సెల్ నెంబర్ చెప్పినాడు. కోడుదులు కావాలంటే ఫోన్ చేయండి. టైం పాస్ కాల్ చేయొద్దండి, పెద్ద ఆయన విసుకుంటాడు.
నమస్తేనా. ఏ కోడలు పట్టుకొచ్చినావు? నమస్తే అన్న. నమస్తే నమస్తే అన్న. బాగున్నా బాగున్నావా?
బాగా.
ఎవరి దిగు మరి, ఆనందంగా కూర్చున్నావు. ఎలాగ తిన్నట్టున్నావు కడుపులోకి.
మరి ఏం మా మమతాలలో
తిన్నాడు, చల్లగా కూర్చున్నాడు.
అంతే మరి, రైతు అంటే అట్లా ఉండాలి మరి, తొక్కులాడకూడదు.
కాదు.
అయితే వెనక్కి పోతాయి, లేకుంటే పోతాయి. ఎన్ని బళ్ళు ఉన్నాయి?
ఆరు ఆరు
ఆరు ఆరు బళ్ళు. బ్యాట్ వేసినావేమన్నా? బండ కూడా ఎక్కించినావా?
పందాలు తీసినట్టువే.
ఎన్ని పందాలు వచ్చినాయి?
నాలుగు ఆరు పందాలు తెచ్చినాయి. ఆరు
ఆరు పందాలు. ఫస్ట్, సెకండ్, రెండు సెకండ్, అన్ని మూడే.
సెకండ్ రెండే, అన్ని మూడే.
ఏం రేటు చెప్పినావు మరి?
మూడు ముప్పై చెప్పిన.
మూడు ముప్పై. అట్లే ఎనికి ఎద్దులు బాగా కనపడుతుంది. ఎనికి పోట్లే. లాస్ట్ ఆడికి వెళ్ళానేనా?
చూసుకుంటే తెలుస్తుంది ఇంకా అడిగి
ఆరు ఆరు బళ్ళు. ఇట్లేనా? ఏమన్నా మార్చి కట్టాలా? మూడు ముప్పై చెప్పినావు. వ్యాపారమా?
వ్యాపారం
పేరు ఎవరు?
రంగన్న ఎలా గుర్తి
పేలకుర్తి రంగన్న. సెల్ నెంబర్ చెప్పు మరి.
తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఆరు ఏడు నాలుగు సున్నా ఆరు సున్నా.
ఆరు సున్నా. పేలకుర్తి రంగన్న దగ్గర నీకేడా ఎక్కువ బండ తగిలే కోడలేనా?
ఎక్కువ పండకూడదు.
మన బండ తగిలే రైతన్నలకి ఎవరికైనా ఉత్సాహం ఉంటే ఒంగోలు జాతి మీద పశు పోషకులు రంగన్న సెల్ నెంబర్ చెప్పినాడు. ఎద్దులు వచ్చేసి మూడు మూడు ముప్పై చెప్పినాడు.
ముప్పై.
ఫస్ట్ అయితే రాలేదట, కానీ సెకండ్ థర్డ్ ప్లేసులు తీసినాయి. కావాలనుకుంటే రంగన్నకు ఫోన్ చేయొచ్చు, కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి, అంతే కదా.